సనాతనం ఇది భారత ధాత్రియ ఋషి పీఠం సనాతనం ఇది భారత ధాత్రియ ఋషి పీఠం సనాతనం ఇది భారత ధాత్రియ ఋషి పీఠం అందుకే ఏ గ్రంథం చదివినా ఆది నుంచి చివరి వరకు బుద్ధి దాని ఏకాగ్రం కావాలి అంటే ఒక చోట చెప్పిన మాట గుర్తుంటే మరొక సందర్భంలో అదే సమాధానం అవుతుంది అది తెలియకుండా ఎక్కడితే ఎక్కడ చదివేసి లింకులు అందుక చాలామంది బాధపడుతుంటారు ఒకటి లోతుగా ఆలోచించడం చేత కాదు లోతుగా ఆలోచి చెప్తే వినడం చేరదు కాదు కథలో ఉన్నదైనా గుర్తుపెట్టుకోవడం చేత కాదు మూడు చేతకాని లక్షణాలు ఉన్నటువంటి వారు రామాయణం గురించి వాటి గురించి కోడని మాటలు ఆడరాదు ఎందుకంటే ఇక్కడ ప్రవేశించే ముందే ఒక చిన్న విషయం ఇంత బాధతో ఘోషతో వివరించడానికి కూడా ఒక ప్రయోజనం ఉంది కొన్ని దశాబ్దాల క్రితము ఇంకా చెప్పాలంటే కొద్దిగా శతాబ్దం దాకా కూడా వెళ్ళచ్చు ఒక దౌష్ట్యం జరిగింది భారతదేశంలో విదేశస్తులు ఇక్కడ దాడికి వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళనుకున్న మతాన్ని వాళ్ళనుకున్న ధర్మాన్ని వాళ్ళ పాలన్ని మన మీద రుద్దడానికి ప్రయత్నిస్తూ అందులో భాగంగా మన ధర్మం మన గ్రంథాలు వీటన్నిటినీ కూడా దూషించడం మొదలుపెట్టారు అలా దూషించే తెలివితేటలు గల భారతీయ మేధావుల్ని వాళ్ళ చదువుల ద్వారా తయారు చేశారు అర్థమైన వాళ్ళకి అర్థమైంది వాళ్ళు చెప్పిన ఎడ్యుకేషన్ సిస్టమ్ ద్వారా ఈ ధర్మాన్ని ఈ సంస్కృతిని మన గ్రంథాలని తప్పులు తరకలుగా చూసే తెలివితేటలు వచ్చేటటువంటి వాళ్ళని తయారు చేశారు వాళ్ళ వాళ్ళే గొప్ప వాళ్ళని బానిస బుద్ధితో ఆనాడు మేధావులు అనుకున్న వాళ్ళందరూ కూడా అలాంటి దుర్భావజాలాన్ని మోసుకు తిరిగారండి అందుకే ఉదాత్తమైనటువంటి పాత్రల్ని దేవతల్ని వేదాది గ్రంథాల్ని అవమానించే సాహిత్యం చాలా చాలా తయారైంది ఆ సమయంలోనే వాళ్ళు ప్రవేశించిన ప్రవేశపెట్టిన ఒక భయంకరమైన దుష్ట సిద్ధాంతం ఆర్యద్రావిడి సిద్ధాంతం ఆర్యులు అనగా అక్కడెక్కడో వారు పైగా పై దేశాల నుంచి ఈ దేశానికి ఆక్రమణకు వచ్చిన వారు ద్రావిడులు అనగా వారి చేత సింధుల నుంచి తరిమి వేయబడి దక్షిణాపథానికి చేరినటువంటి వారు ద్రావిడుల మధ్య యుద్ధమే రామరావణ యుద్ధము అదే రావణుడు మిగిలిన రాక్షసులు అందరూ దక్షిణాపతంలో ఉన్న వాళ్ళందరూ కూడాను ద్రావిడులు ఆర్యులు వచ్చి విడివి దాడి చేశారు ఇది ఒక దురభిప్రాయం తోడు మరికొందరు తయారయ్యి ఇంకా భయంకరమైన పరిస్థితి చేశారు వాళ్ళు ద్రావిలు అండం వరకు ఒక అయితే ఎవరైతే నరమాంస భక్షకులు ఎవరైతే తమమానాన తాము తపస్సు చేసుకుంటూ సాత్విక జీవితం గడుపుతున్న వాడిని చీల్చి చెండాడి సంహరించి తినేసే జాతి అటువంటి రాక్షస జాతిని భయంకరంగా నిమ్న జాతులతో పోల్చి వాళ్ళని అణచవేయడం ఇక్కడ కనబడుతుంది అని కు్యాఖ్య చేశారండి ఇది ఎంత దారికి తీసుకొచ్చేసిందంటే ఆర్యద్రావిడి విభజన మాత్రమే కాకుండా కొన్ని దశాబ్దాల పాటు ఈ భావజాలం వ్యాపింపజేయడం వల్ల జరిగినది ఏమిటంటే భారతీయుల్లోని చీలిక ఏర్పడి ఈ వర్గము రాముణ్ణి పూజించే వర్గము ఈ వర్గము రావణునికి చెందిన రాక్షస వర్గము ఈ రెండింటి మధ్య వర్గపోరాటమే రామాయణము రాసేసారు వాళ్ళు అది పట్టుకుని భుజాన్ని తిరుగుతున్నారు వ్రాయడమే కాదు దానితో ఈ దేశంలో అంటే ఈ సభలో చెప్పడానికి మనస్సు అంగీకరించకపోయినా కనబడుతున్న వార్తల్ని మీ చెవులు ముయ్యలేరెవరు మీరు మీకు తెలిసినవే ఈ దేశంలో స్వతంత్రం రాకముందే ఒకనొక వర్గం తయారయ్యి ఈ దక్షిణాపథంలో రామ విగ్రహాలపై చెప్పులు వేసి ఊరేగించి రామ నింద చేసి రాక్షసులందరూ మావాళ్ళు అని చెప్తూ ఆకానొక వైషమ్యాన్ని తయారు చేశారు వైరుధ్యాన్ని సృష్టించారు స్వతంత్రం వచ్చింది స్వతంత్రం రాకూడదని కూడా కోరుకున్నారు వారు మీకు తెలుసలేదు ఆ వర్గం వారు స్వతంత్రం రాకూడదు అని కోరుకున్నారు ఒకవేళ విభాగం చేస్తే ఈ మా ప్రాంతాన్ని కూడా విభాగం చేసేసేయండి మేమందరం కూడా ద్రవిడులము లేదా మరొక వర్గం వారము అని కూడా చెప్పి ఎంత ప్రమాదం చేశారు వాళ్ళు అయిపోయింది స్వతంత్రం వచ్చేసింది కానీ ఈ వాదం ఆగలేదు ఆ వాదం పేరు ఒక రాజకీయ పార్టీ ఏర్పడింది ఆ రాజకీయ పార్టీలు ప్రభుత్వంలోకి పోటీలు పడుతున్నారు ప్రభుత్వాలు కూడా స్థాపిస్తున్నారు వాదం మాత్రం ఆగలేదు వాదం కొనసాగుతూనే ఉంది అందుకే కొద్ది నెలల క్రితమే సనాతన ధర్మాన్ని దేశం నుంచి నిర్మూలన చేయాలనేటువంటి ఒక కిరాతకమైన దుష్ట భావం వచ్చింది ఆ పార్టీ నుంచి వచ్చింది మీకు తెలియదు కాదు అయితే మీరు రాజకీయాలు మాట్లాడుతున్నారా అని మేము ఆయన ప్రశ్నిస్తే మాత్రం మేము రాజకీయాల గురించి మాట్లాడట్లేదు మా రాముడి గురించి మాట్లాడుతున్నాం రాముడు అంటే ఏమిటో చెప్పడం గురించి మాట్లాడుతున్నాం ఎందుకంటే ఒక్కటి చెప్పగలము ఇప్పుడున్న యువత వీటిని వినరు విననివ్వరు పెద్దలు రానివ్వరు విననివ్వరు కానీ ఇప్పుడు చెప్పినటువంటి పనికి మాలిన రాతలు మాత్రం వాడు చదువుతారు వింటారు కొద్ది కాలం క్రితం కొద్ది కాలం క్రితం ఎక్కువ నెలలు కూడా కాలేదండి కొద్ది కాలం క్రితం ఒక ప్రముఖ దిన పత్రికలో ఒక పెద్ద వ్యాసం వచ్చింది ఆ వ్యాసంలో రాముని గురించి నిందించడమే కాకుండా ఈ రాక్షసులందరూ కూడాను ఒక వర్గానికి చెందినటువంటి వారు వారి వద్దకు రాముడు వచ్చి రాముడు తనంత తాను వచ్చాడు వీళ్ళేమో అంతకు ముందు నుంచి అక్కడున్నారు వచ్చి ఆ జాతిని అంత నిర్మూలన చేశాడు పైగా రావణాసుడు ఎంత మంచివాడంటే తన చెల్లెల్ని అవమానించాడు అని చెప్పి ఆయన రాముడు భార్యను తీసుకువెళ్ళాడు తప్ప ఆయన నిజానికి చాలా మంచివాడు దీని మీద ఒక జోక్ కూడా తయారు చేసి జోక్ కాదు ఒకనొక మెసేజ్ తయారు చేసి వాట్సాప్ల ద్వారా వైరల్ చేశారండి ఏమేనంటే ఒక ఆమె అంటుంది నీకు రాముడి లాంటి తమ్ముడు కావాలా అని అడుగుతుందిరా కూతుర్ని నాకు అలా కాదు రావణుడి లాంటి వాడు కావాలంట ఎందుకంటే రావణుడి చెల్లి కోసం ఎంతో త్యాగం చేశాడని ఇది ప్రచారం చేస్తున్నారు అసలు రామాయణం చదవని మీ పిల్లలు ఇవి చదివితే ఏమవుతుంది ఆలోచించండి ఇక్కడ ఈ వ్యాసం యథాతథంగా ప్రముఖ దినపత్రికలో ముద్రణయ్యాక ఒకనొక సనాతన ధర్మ ప్రేమికుడు దాన్ని నాకు పంపి దీనికి సమాధానం మీరే చెప్పాలండి అన్నాడు బాధ వేసింది సిగ్గు వేసింది పండితులను అడగాల వాళ్ళు చెప్పలేరా అంటే దూరం అయిపోయారు రామాయణానికి చదవలేదు రామాయణాన్ని ఇక్కడ ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నామే మీరు ఆలోచించండి ఎందుకు ఈ విషయం చెప్తున్నామంటే ఇవాళ ఇక్కడ ప్రత్యక్ష ప్రసారంలో కొన్ని వేల మంది చూస్తున్నారు కొన్ని అలసత్వం సోమరత్వం కలిగిన వారు ఇక్కడికి రాలేకపోవచ్చు కానీ వచ్చిన వాళ్ళందరూ సౌహృదయులు ఈ వేల మంది చూస్తున్నారు ఇంకా చూస్తారు వీటిని ప్రతివారు సందేశంగా అందరికి అందించగలగాలి అసలు రామాయణం ఏంటో చెప్పాలి ఇక్కడ ఎంత దుర్మార్గం ఇందులో ఉందో మీరు పరిశీలించండి మొత్తంగా ఇక్కడ వాళ్ళు నరమాంస భక్షకులైనటువంటి రాక్షసులు వాళ్ళు మానవ జాతిలో వారు కాదు అది ముందు తెలుసుకోవాలి ఫస్ట్ పాయింట్ మానవ జాతిలో వాళ్ళు కాదు వాళ్ళు రాక్షసులు అటువంటప్పుడు అలాంటి క్రూరులైన నరమాంస భక్షకులైన రాక్షసుల్ని అమాయకులైన వారు హిందూ మతంలో ఒక ప్రధాన భాగమైనటువంటి వారితో పోల్చడం అనేది పాపం కానీ వారిలోంచి తిరుగుబాటు ఎటువైపు రావాలంటే రాముడి వైపు రాకూడదు మమ్మల్ని రాక్షసులతో పోలుస్తారా అనే దుర్మార్గాన్ని చీల్చి చంటాడాలండి ఇది వీళ్ళకు అలవాటైపోయింది మీకు తెలుసో లేదు ఇప్పుడు ఈ మాటలు చెప్తూ ఉంటే రికార్డు చేసుకుంటున్న టీవీ ఛానల్స్ కూడా ఇది కట్ చేసే ప్రసారం చేస్తాయని మాకు తెలుసు ఇక్కడ వాళ్ళ సత్యాన్ని రానివ్వరు ఎందుకంటే రామ నింద చేసి రామాయణ నిందచేసి భారత నింద చేసే వాటినే వాళ్ళ పత్రికల్లో వేస్తారు వాటి కోసం డిబేట్లు పెడతారు మళ్ళీ దేవీ నవరాత్రులు రాబోతు ఉంటే వాళ్ళు మన తెలుగు ఛానల్స్లో వచ్చేది ఏమిటో తెలుసా మహిషాసురుడు మొదలైన వంటి వారు దళిత వర్గానికి చెందినవారు దుర్గాదేవి అనేటువంటిది అగ్రవర్ణానికి చెందినది కనుక దళిత వర్గ పోరాటము అందుకు మేము మహిషాసురుణ్ణి పూజిస్తామని బయలుదేరుతున్నారు మీకు తెలుసో లేదా అమాయకులైన నరవాంశ నరవాంసక్షల ద్రాక్షలతో పోల్చడం హిందూ సమాజం సహించరాదు హిందూ సమాజంలో అన్ని వర్ణాలు అన్ని వర్గాలు ఉంటాయి మరొకటి రామాయణ కాలానికి దళిత అనే పదమే లేదు నిమ్మన వర్గాలు లేవు తెలుసుకోండి ఇక్కడ చాతుర్వన్యాలు వారు మానవ జాతి అంతా క్షేమంగా ఉంది అయోధ్యలోని వర్ణించారు మరొక సరిగ్గా నాటి సమాజాన్ని అర్థం చేసుకోలేక రామాయణాన్ని చదవలేక రామాయణాది గ్రంథాల నుంచి పిల్లల్ని దూరం చేసి కొన్ని తరాలు తెచ్చేసాక లేనిపో నవాకులు చవాకులు రాస్తూ ఉన్నా ప్రేలుతూ ఉన్నా వాటికి మాత్రం ఎడిట్ చేయకుండా ఇస్తారండి వాళ్ళు రాసిన దాన్ని తిరిగి ఖండిస్తూ మీరు వ్యాసం పంపితే వారు దెయ్యరు ఇలాంటివన్నో జరిగాయి ఇక్కడికి ఇలాగా స్వతంత్రం వచ్చిన భారతదేశంలో కూడా మాధ్యమ రంగం మొదలుకొని అందరూ కూడా రాజకీయలు ఒత్తిడితో సనాతన ధర్మాన్ని దెబ్బతీస్తూనే ఉన్నారు వీళ్ళు ఆ వ్యూహాలతోనే వెళ్తూ ఉన్నారు మా రాముణ్ణి తిట్టినా మా కృష్ణుడిని తిట్టినా మా శివుణ్ణి తిట్టినా మేమేమి అనుకోం మా చర్మాలు బలిసిపోయాయి మాకు స్పందన లేదు మహా అయితే దుఃఖంతో వాట్సాప్లు మెసేజ్లు పంపుతామంతే ఇక్కడ దానితో ఏమిటంటే ఇలాగైపోతుందో కబుర్లాడతారు ఎప్పుడు మన ఏకీకృతమే రాముణ్ణి గౌరవించి సనాతన ధర్మాన్ని రక్షించేటువంటి నాయకత్వమే మనకు రావాలి అని గట్టిగా అనుకుంటామో ఆ భావజాలంతో సనాతన ధర్మం రక్షించబడితే అప్పుడు మళ్ళీ యథార్థ స్వరూపాలు తెలుస్తాయి ఇప్పుడు నేను చెప్తున్నది ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను నేనేమిది అన్వయించలేదు మరో పురాణాల నుంచో మరో వేదవాక్యాల నుంచి ఉట్టంకించి అన్వయించట్లేదు కనబడుతున్న దాని వాడు తప్పుద్రోవ వక్రీకరణ అంటారు దీన్ని ఇక్కడ ఇలాంటి వక్రీకరణ స్వాతంత్రం రావడానికి కొన్ని దశాబ్దాల నుంచి మొదలై స్వతంత్రం వచ్చిన తర్వాత విజృంభించిందండి సందేహం లేదు ఎవరు అలాంటి వక్రీకరణలు చేస్తారో వాళ్ళకి అవార్డులు ఇస్తారు వాళ్ళు రాసిన రచనలు మాత్రమే మాధ్యమ రంగం ప్రోత్సహిస్తుంది అవునా లేదా చెప్పండి ఇక్కడ నేను ఒక దేవస్థానం తరపునో ఒక ప్రభుత్వ సంస్థ తరపునో ఒక ఛానల్ తరఫున మాట్లాడడం లేదు గనక ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాను దేవస్థానంతో మాట్లాడితే ప్రభుత్వాల అబద్ధ ఉన్నాయి ఎలా మాట్లాడతామండి ఇక్కడ ప్రతి పూట దేవాలయ ఆదాయాలు అన్యాయంగా అక్రమంగా ఎక్కువ శాతం ప్రభుత్వ పథకాలకి తరలింపబడుతున్నాయి హిందూ ధర్మానికి అన్యాయం జరుగుతుంది అయినా జాతి జాగృతం కావడం లేదు వాళ్ళనే మళ్ళీ సింహాసనంలోకి తెచ్చుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నటువంటి ఏం చెప్తాం ఎటువంటి జాతి అంటాం దీనికి ఇటువంటి స్థితిలో ఉన్నాం ఎందుకండి ఇలా అంటారు అంటే హనుమంతుడిక్కడున్నాడు రాముడిక్కడున్నాడు వింటున్నారు కనుక బాధ పెట్టే రక్షించే ప్రజలు ఒక్కరు లేరు గనుక శ్రీరామ రక్ష ప్రార్థించడం ఈ సమయంలో పట్టుకోవాలి రాముడి అంతే వాళ్ళకి అభయమిస్తున్నాను ఇది చేస్తాను అంటున్నావు కదా కొంచెం మా మొర వినవయ్యా అని ఈ సమయంలో చెప్పుకోవాలని చెప్పడమే కానీ ఇక్కడ మీరు అందరూ వినేస్తారని వింటున్న వారు మారిపోతారని భ్రాంతులు ఎప్పుడూ పోయాయి తెలుసుకుంటాం కేవలం ఎవడు ఏం చేసినా పేరు కక్కుర్తి కావాలి ఐడెంటిటీ క్రైసిస్ నన్ను గుర్తించారా లేదా అని బాధ వీటితోనే కొట్టుకుపోతున్నామే తప్ప ధర్మం కోసం ఎంతమంది తపన పడుతున్నామండి ఎంతమంది కలుస్తున్నాం ఎన్ని దశాబ్దాలు అయింది స్వాతంత్రం వచ్చి ఇప్పటికీ రామాయణం గురించి గౌరవం ఎంతమందికున్నది ఇలాంటి వ్రాతలు ఎప్పటికొస్తున్నాయి మరి ఒక చిన్న పిల్లవాడిపై పోయిన చదివినా అర్థం చేసుకోగలడే రాక్షసులు అనేది మానవ జాతి కాదు అది ఒక ప్రత్యేక జాతి అందులో నరమాంస భక్షకులు పాపాత్ములు పైగా వాళ్ళు అక్కడ ఉంటే రాముడు లేట అది కూడా తెలియకుండా మాట్లాడుతున్నారు వాళ్ళు అక్కడ లేరు వాళ్ళు పరమ కిరాతకులే తిరుగుతున్నటువంటి వాళ్ళని రావణాసురుడు అక్కడ కబ్జా చేసి జనస్థానంలో అది రాక్షలు పెట్టాడు వాడు కబ్జాదారు తెలుసుకోండి ఇక్కడ కబ్జాలు చేసే నాయకులకి ఇవి అర్థం కావు కానీ కబ్జా చేసే రాక్షలు పెట్టాడు వాడు అక్కడ అక్కడ నుంచి ఎప్పటి నుంచో సహజంగా స్థిరనివాసం ఉంటున్న వాళ్ళు మహర్షులు అది మహర్షుల నేల రాక్షసుల నేల కాదు జయ శ్రీరామ్ అది మహర్షుల నేల అసురుల నేల కాదు తెలుసుకోవాలి ఇక్కడ ఇది తెలియక అది వాళ్ళ నివాసం అని ఇక్కడ నుంచి వెళ్ళాడిని భావించడం తప్ప లేదా శ్రీరామ జయరామ జయ రామ శ్రీరామ జయరామ జయ జయ రామ శ్రీరామ జయరామ జయ రామ శ్రీరామ్ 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 ఇక్కడ నుంచి నువ్వు సరిగ్గా నాలుగు యోజనాల దూరం వెళితే అక్కడ అగస్త్య సోదరుని యొక్క ఆశ్రమం ఉన్నది అక్కడ నువ్వు ఒక రాత్రి ఉంటూ అక్కడి నుంచి దక్షిణ దిశను అనుసరిస్తూ వెళితే అగస్యాశ్రమం కనబడుతుంది అంటే మధ్యలో మధ్యలో ఎందుకు చెప్పాడు అంటే ఆ అగస్త్య సోదరుని కూడా చూడాలి అగస్త్య భ్రాత ఎవరయ్యా వాల్మీకి చెప్పలేదు అందరు మహ ప్రధాన మహర్షుల పేర్లు చెప్పాడైనా కొందరు పేర్లు ఆ వర్గాల్లో కల్పేశారు కానీ ప్రధాన మహర్షి పేర్లు అన్నీ చెప్పాడైనా అగస్త్య అగస్యభ్రాత పేరు లేదు అందుకే ఈ లోకంలో ఒక నానుడు ఒకటి ఉన్నది చాలామందికి ఇప్పుడు తెలియకపోయి ఉంటుందండి అలా మాట్లాడేవాళ్ళు లేరు ఇప్పుడు ఎందుకంటే ఒక్క రెండు మాట్లాడితే తొంభై శాతం ఇంగ్లీష్ పదాలే ఈ జాతీయాల్లో అలాంటి ఒక మాట అనేవారు ఎవడైనా అనామకుడు కానీ ఉంటే పేరు తెలియకపోతే వాడు ఎవడో భ్రాతండి అంటారు అంటే వాడు పేరే తెలియదండి అని ఉద్దేశంతో అగస్యభ్రాత అని వాళ్ళు వాడడానికి కారణం ఏంటంటే వాల్మీకి అగస్య భ్రాత అన్నాడు కానీ పేరు చెప్పలేదు కనుక ఎవడైతే పేరు తెలియట్లేదో వాడు భ్రాత అనామకుడు అని చెప్పేటప్పుడు వాడుతూ ఉంటారు ఇక్కడ కానీ భ్రాత పేరు లేదా పేరు లేని వాడు ఎవడు ఉంటాడండి ఇక్కడ మనం ఉండదు నామరూప ప్రపంచంలో అనే అయితే వాల్మీకి రామాయణం యొక్క ప్రభావం అంత గొప్పది జాతిపై ఉందండి ఎంతమంది ఎరాడకేట్ అని చెప్పినా వాళ్ళు ఎరాడకేటైపోతారు కానీ రామాయణ ఈ జాతి గుండె చప్పుడు రామకథ రక్తనాళ సంస్పందన అది ఎక్కడికి పోదు మన ఊపిరి రామాయణం మరువురాది ఇక్కడ అందుకే మేము రామాయణంకి వస్తే మళ్ళీ మేము పదవుల్లోకి రామాయణం రాలేము మేము రామమందిరం చూస్తే మా గతి ఏమైపోతుందో అనుకున్న వాళ్ళకి ఎప్పుడూ గతి ఉండదు తెలుసుకోండి ఇక్కడ రాముడే ఈ దేశానికి గతి రాముడే ప్రపంచానికి గతి గుర్తుపెట్టుకోవాల్సిన ప్రధాన అంశం కనుక రాముడే గతి ఉన్న అనుకున్న వారికి సద్గతి ఈ విషయం మనం తెలుసుకుంటే రామాయణ ప్రభావం ఈ జాతి మీద ఉంది అయితే అగస్యభ్రాతికి పేరు లేదా అంటే పురాణాల్లో పేరు చెప్పారు ఇక్కడ సుదర్శనుడు అని మహర్షి పేరు ఇక్కడ సుదర్శన మహర్షి కానీ వాల్మీకి అందంగా భ్రాత అన్నారు కనుక భ్రాత అని పేరు అనుకుందాం అంతే కదా ఇక్కడ గొప్పతనం ఏంటంటే అగస్యను గొప్పతనం అంత గొప్పది ఆయన తమ్ముడు అనిపించుకోవడమే మహర్షికి చాలా ఆనందకరం అండి అది అలా అనిపించుకుంటే చాలు అందుకే వాల్మీకి ఆ పేరు రాయకపోవడంలో ఈయన అభిరుచిని కాపాడేడు మనకిందరు సుపాశ్వుడు సుపార్శ్వో నామ మేధావి రాక్షసో రాక్షసేశ్వరం నివార్యమాణం సచివైం వచనమబ్రవీద్ అందరు మంత్రులు చెప్తున్న వినని వాణ్ణి ఈయన తన మాటతో ఆపుతూ చక్కగా చెప్పాడు కథం నామ దశగ్రీవ సాక్షాత్ వైశ్రవణానుజ వైదేహిం వైదేహీం క్రోధాద్ధర్మమపాస్య చక్కని మాటలు చెప్తున్నాడు ఓ దశకంఠ సాక్షాత్తుగా కుబేరుని యొక్క సోదరుడా నువ్వు క్రోధము చేత ధర్మాన్ని విడిచిపెడుతున్నావు క్రోధాత్ ధర్మమపాస్యీ శోకము కామము క్రోధము మోహము ఈ నాలుగింటి చేత ధర్మాన్ని విడిచిపెడతారు ఎవరైనా నువ్వు ప్రస్తుతం క్రోధం చేత విడిచిపెడుతున్నావు పైగా నీకు తెలియంది కాదు నువ్వు వేద విద్యలని నేర్చుకున్నవాడు వేద విద్యలు ఉత్తీర్ణుడు అందుకే వేద విద్యా వ్రతస్నాత వ్రతస్నాతుడు అంటే మొత్తం విద్య పూర్తయిన తర్వాత పరీక్షాధికారి ఇతరుడు వేదములో పరిపూర్ణుడయ్యాడు అంగీకరించి చేసేదే వ్రతం వ్రతస్నాతుడు అటువంటి వాడు అవుతాడు నువ్వు వేద విద్యా వ్రతస్నాత స్వకర్మ నిరత స్త్రియా వధం వీర మన్యసే రాక్షసేశ్వర రామాయణం బాగా పరిశీలిస్తే ఇక్కడ తెలుస్తున్నది ఒక మాట అందరికీ అవసరం లేదు కానీ ఈ అధునాతలు రచించే కూమర్శలు చదివి అలవాటైపోయిన వాళ్ళ బుద్ధునికి మాత్రమే సమాధానం అవసరం రావణుడు ఒక జాతికి చెందినవాడిని అదేవిధంగా రాముడు లక్ష్మణుడు వీళ్ళందరూ ఆర్యులు వైదికులని ఆ వేదానికి చెందినటువంటి వాళ్ళని వీళ్ళందరూ ద్రవిడులని ఆ వేదం ప్రకారం ఉండే వాళ్ళు ఆర్యులు వాళ్ళు వచ్చి దాడి చేశారు రావణాసరణం సంహరించాడు అని చెప్తూ హిందూ మతం అంటే రాముడు మొదలైన వారిదని వాళ్ళు దాడులు చేసి వ్యాప్తి చేశారని చెప్పేటువంటి పనికి మాలిన చారిత్ర పాఠాలు చదివిన వాళ్ళకి సరిగ్గా రామాయణం చదవలేదని చెప్పచ్చండి ఇక్కడ చక్కగా చెప్తున్నాడు రావణుడు వేద పఠనంతో మేల్కొంటాడని కూడా వర్ణించారు వేద పండితులు ఉన్నారు దగ్గర యజ్ఞాలు ఉన్నాయి ఇప్పుడు స్పష్టంగా చెప్తున్నాడు వేద విద్యావ్రతస్నాత అంటే రావణుడు రాముడు అందరూ కూడా ఒకే సనాతన ధర్మానికి చెందిన వారే వేదములో ప్రతిపాదింపబడినటువంటి బ్రహ్మాది దేవతల్నే ఇతడు ఆరాధన చేశాడు రావణాసురుడు కూడా మరుగు ఇతడు చేసింది అదే పద్ధతి అయితే ఇది రాజస తామస ధోరణులతో చేశాడు గనక ఇతరు యజ్ఞములు చేసిన వేదము తెలుసుకున్న ఎన్నైనా రాజస తామసాలతో అధర్మ ప్రకారం చేశాడు గనక ఇతడు వధ్యుడయ్యడు అంతేగాని వైదిక ధర్మానికి చెందిన వాళ్ళు దాడి చేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ సంహరించారు అనే దానికి మనం ప్రతి సందర్భంలో వీలెంత ఖండన చేస్తూ వస్తున్నాం ఇప్పుడు మరింత స్పష్టంగా తెలుస్తున్నది రావణుడు ఎవడనేటువంటిది వేద విద్యావ్రతస్నాత అటువంటి నువ్వు స్త్రియా కస్మాత్ వధం వీర మన్యసే రాక్షసేశ్వర నువ్వు స్త్రీని సంహరించడం అనేది తగదు సుమ అంటే సనాతన ధర్మ ప్రకారంగా స్త్రీని సంహరించిన పైగా ఈమె హింసిస్తోందా ఏమిటి మహాసాధ్వీ ఈ మాట అంటున్నాడు ఇక్కడ మైథిలీం రూపసంపన్నాం ప్రత్యవేక్షస్వార్థివా త్వమేవతు సహస్మాభి రాఘవే కోత్స నువ్వు ఈమెపై కోపగించుకోకు ఇప్పుడు నీకున్న కోపాన్ని రాముడి వైపు చూపించు ఈమె